పుష్పరాజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే పేరు. గత మూడేళ్ల క్రితం విడుదలైన పుష్ప పార్ట్ వన్ ఏ రేంజ్లో హిట్ అయిందో చెప్పక్కర్లేదు. ఈ మూవీతో పుష్పరాజ్గా ఓరమాస్ నటనకు గాను ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు అందుకున్నారు allu arjun. డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన ఈ మాస్ యాక్షన్ మూవీలో allu arjun, రష్మిక మందన జంటగా నటించారు. ఇక ఇప్పుడు ఈ చిత్రానికి కొనసాగింపుగా వస్తున్న పుష్ప టూపై మరింత క్యూరియాసిటీ నెలకొంది. గతంలో పుష్ప వరల్డ్ బాక్సాఫీస్ వద్ద దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. దీంతో ఇప్పుడు పుష్ప టూపై హైప్ ఎక్కువగానే ఉంది. మరోవైపు ఈ ప్రాజెక్టుపై అంచనాలు పెంచుతూ మేకర్స్ కూడా ప్రమోషన్స్ షురూ చేశారు. ఈ ఏడాది డిసెంబర్ ఐదున ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ క్రమంలో కొన్ని రోజులుగా ప్రమోషన్స్ స్టార్ట్ చేసింది చిత్ర యూనిట్. ఇప్పటికే నందమూరి బాలకృష్ణ అన్స్టాపబుల్ షోలో పాల్గొన్నాడు బన్నీ. మరోవైపు సినిమా నుంచి ఒక్కో అప్డేట్ వస్తున్న కొద్దీ అవి మూవీ స్థాయిని పెంచుతున్నాయి. ఇక టీజర్తోనే ఈ సినిమా ఎలా ఉంటుందో ముందే చెప్పేశాడు సుకుమార్. గంగమ్మ తల్లి గెటప్లో బన్నీ లుక్ అదిరింది. దీంతో ఈసారి pushpa 2 బాహుబలి టూ రికార్డును బ్రేక్ చేయడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్. ఈ సినిమా ఇటు సౌత్ అటు నార్త్ లోనూ రికార్డుల స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. సినిమా ట్రైలర్ రిలీజ్ కాకుండానే నెట్టింట ఓ రేంజ్లో అంచనాలున్నాయి. ఇక ట్రైలర్ రిలీజ్ అయితే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ నెల పదిహేడున pushpa 2 trailer release చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ ట్రైలర్ పై దాదాపు నెల రోజులుగా వర్క్ చేస్తున్నారట సుకుమార్. ఈ సినిమాలో ట్రైలర్తో పాటు శ్రీలీల స్పెషల్ సాంగ్ కూడా హైలైట్ కానుందట. గతంలో ఊ అంటావా మామ అంటూ ఓ ఊపు ఊపేసింది సమంత. ఇప్పుడు పుష్ప టూలో డాన్సింగ్ క్వీన్ శ్రీలీల రావడంతో అంచనాలు మరింత పెరిగాయి. స్టైలిష్ స్టార్ allu arjun, శ్రీలీల కలిసి స్టెప్పులతో బీభత్సం సృష్టించడం ఖాయమని తెలుస్తోంది. ఈ చిత్రం డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్ రిలీజ్ కానుంది.